Mancherial జిల్లా నస్పూర్ సమీకృత కలెక్టరేట్ కార్యాలయం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. అప్పుడే మంచిగా ఉండే కార్యక్రమంలో భాగంగా చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ ఆధ్వర్యంలో మంచిర్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు బీఆర్ఎస్ పార్టీ ఆందోళన చేపట్టింది. ఈ సందర్భంగా చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ మాట్లాడుతూ పైలట్ ప్రాజెక్టు కింద చెన్నూరు నియోజకవర్గాన్ని అప్పుడే మంచిగా ఉండే కార్యక్రమంలో సెలెక్ట్ చేయడంతో నియోజకవర్గంలో పదహారు రోజుల పాటు మా గ్రామం మా పోరాటంలో భాగంగా ప్రజల నుండి ఫిర్యాదుల సేకరణ పత్రాలను సేకరించామని అన్నారు. ఆరు గ్యారంటీలు ఫోర్ ట్వంటీ హామీలతో కాంగ్రెస్ ప్రభుత్వం telangana ప్రజలను మోసం చేసిందని ఆరోపించారు. వరంగల్లో రైతు డిక్లరేషన్, కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్, సరూర్ నగర్లోని యూత్ డిక్లరేషన్, చేవెళ్లలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ పేరుతో telangana సమాజాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందని అన్నారు. ప్రశ్నిస్తే బీఆర్ఎస్ పార్టీ నాయకులపై దాడులు చేస్తూ అక్రమ కేసులు పెట్టి వేధింపులకు గురి చేస్తున్నారని విమర్శించారు. మహిళలకు రెండు వేల ఐదు వందలు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతికి స్కూటీ ఇస్తా అని చెప్పిన మహిళా లోకానికి ఏం సమాధానం చెబుతారని ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు గ్రామాల్లో తిరిగే పరిస్థితి లేదు, ఎక్కడికక్కడ ప్రజలు నాయకులను ప్రశ్నిస్తున్నారన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చేంత వరకు బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తూనే ఉంటుందని అన్నారు. చెన్నూరు నియోజకవర్గంలో మంత్రి వివేక్ అమలు కాని హామీలిచ్చి నియోజకవర్గాన్ని భ్రష్టు పట్టిస్తున్నాడని విమర్శించారు. అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయం సిబ్బందికి ప్రజల నుండి సేకరించిన ఫిర్యాదు పత్రాలను అందించారు.
మా డిపార్ట్మెంట్ తరఫున దయచేసి కోఆపరేట్ చేస్తాం. మీరు చెప్పండి, ఒక ముచ్చట చెప్తే.
Jai Telangana, Jai Telangana, Jai Telangana. KCR గారి నాయకత్వం వర్ధిల్లాలి.
బాలకృష్ణ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, యంగ్ టైగర్ బాలకృష్ణ.
ఏమొస్తుందని చెప్పి చెప్పి వాళ్ళు లిఖితపూర్వకంగా ఇచ్చారు. సో ఇవన్నీ కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం. మీ దృష్టికి మీరు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొని కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వ పెద్దలకు చెప్పి రాబోయే మూడేళ్లలోనైనా Telangana. వినతి పత్రం కాదు, ప్రజల దగ్గర నుండి తీసుకున్న ఫిర్యాదు ఫిర్యాదు పత్రం కాదు. రెండు వేల ఇరవై మూడు ఆనాడు జరిగినటువంటి ఎన్నికల సందర్భంలో, అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు అని చెప్పి telangana ప్రజల్ని నమ్మించి, అదేవిధంగా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి, చేవెళ్లలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ పేరిట ఎస్సీ ఎస్టీలకు పెద్ద ఎత్తున మేలు చేస్తామని చెప్పి, వరంగల్లో రైతు డిక్లరేషన్ పేరిట రైతులకు చాలా మేలు చేస్తామని చెప్పి, కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ పేరిట బీసీలకు బాగా లాభం చేస్తామని చెప్పి, సరూర్ నగర్లో యూత్ డిక్లరేషన్ పేరిట telangana యువతకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాము, నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి అనేక రకాలైనటువంటి మాటలు చెప్పి మేనిఫెస్టోల్లో కూడా సంతకాలు పెట్టి ఇంటింటికి కార్డులు పంచి ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు కావస్తా ఉంది. కానీ ఇప్పటికీ వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో, వాళ్ళు చెప్పిన నాలుగు డిక్లరేషన్లలో, వాళ్ళు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీల్లో ఒక్కటంటే ఒక్కటి అమలు చేయకుండా కేవలం శుష్కప్రియాలు శూన్యహస్తాలు అన్నట్టుగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వ పాలన తయారైంది. అందుకనే చెన్నూరు అసెంబ్లీ నియోజకవర్గంలో పార్టీ ఆదేశం మేరకు ఒక పైలట్ ప్రాజెక్టు కార్యక్రమాన్ని అప్పుడే మంచిగుండే అనేటటువంటి కార్యక్రమాన్ని తీసుకొని సెప్టెంబర్ ఒకటవ తేదీ నుంచి నిన్నటి వరకు పదహారు రోజుల పాటు సుమారు నలభై వేల మందిని ప్రత్యక్షంగా చెన్నూరు అసెంబ్లీ నియోజకవర్గంలో కలిసి మా పార్టీ శ్రేణులంతా కూడా మరి కాంగ్రెస్ పార్టీ మీకు చెప్పినట్టు అన్ని కార్యక్రమాలు అమలు చేసిర్రా, ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు ఇచ్చిర్రా, పద్దెనిమిది ఏళ్ళు నిండిన అమ్మాయికి స్కూటీ ఇస్తామన్నారు ఇచ్చిర్రా, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు ఇచ్చిర్రా, రైతు రుణమాఫీ రెండు లక్షలు చేస్తామన్నారు చేసిర్రా, ఆడబిడ్డ పెళ్లి చేసుకుంటే లక్ష రూపాయలు ఇచ్చి తులం బంగారం ఇస్తామన్నారు ఇచ్చిర్రా, నాలుగు వేల పెన్షన్ ఇస్తామన్నారు ఇచ్చిర్రా అని ఇట్లా అన్ని రకాల విషయాలు ఫిర్యాదుల రూపంలో ప్రజల దగ్గరికి పోయి ఆ ఫిర్యాదులు స్వీకరించి ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీద, ఈ ప్రభుత్వం మీద మరొకసారి ప్రజల తరపున ఒత్తిడి పెంచడానికి ఇవాళ ఆ రకంగా సేకరించినటువంటి ఫిర్యాదులన్నింటినీ కూడా తీసుకొని ఇవాళ మంచిర్యాల జిల్లా కలెక్టరేట్లో కలెక్టర్ గారికి ఇవ్వాలని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంగా చెన్నూరు అసెంబ్లీ నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కటంటే ఒక్క హామీని నెరవేర్చకుండా ఇండ్లు కట్టిస్తామన్నారు, ఇవాళ ఇండ్లు కట్టిస్తలేరు. ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఉద్యోగాలు ఇస్తలేరు. అడిగిన వాళ్ళ మీద లాఠీ చార్జీలు చేస్తున్నారు, దాడులు చేస్తున్నారు, అక్రమ కేసులు పెడుతున్నారు. హైడ్రా పేరిట మొత్తం హైదరాబాద్లో పేదల ఇండ్లు కూలగొట్టి అల్లకల్లోలం చేస్తున్నారు. ఇవాళ రాష్ట్రం యొక్క పరిస్థితి చాలా అధ్వానంగా, రాష్ట్ర ప్రజల పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది. ఇటువంటి సందర్భంలో ప్రధాన ప్రతిపక్షంగా మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు, చెప్పిన నాలుగు డిక్లరేషన్లు, వాటన్నిటిని పూర్తి స్థాయిలో మీరు అమలు చేయాలి. ఇప్పటిదాకా ప్రజలు కూడా ఓపిక పట్టిర్రు. రెండు సంవత్సరాలు అవుతుంది పాలన, ఇంకా కూడా ప్రజలు ఓపిక పట్టే పరిస్థితి లేదు. ప్రజలు తిరగబడే రోజులు వస్తే మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు కూడా ఊళ్ళల్లో తిరగలేరు, బయట తిరగలేరు. అటువంటి పరిస్థితి వస్తుంది. మీరు ఇచ్చినటువంటి ప్రతి హామీని మీరు నెరవేర్చేదాకా, నిలబెట్టుకునేంత వరకు ఈ ప్రజల పక్షాన, telangana కోసమే పుట్టినటువంటి ఈ పార్టీగా ఈ గులాబీ జెండా, ఈ గులాబీ దళం telangana ప్రజల పక్షాన గట్టిగా పోరాడుతుంది, నిలబడుతుంది. కాబట్టి ఇవాళ చెన్నూరు నుండి గెలిచిన ఎమ్మెల్యేని కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా, మంత్రి గారిని, మీరు చెప్పినటువంటి ప్రతి హామీని, ఇచ్చినటువంటి ప్రతి మాటను మీరు చెన్నూరు అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలకు ఏం చెప్పినారో అవన్నీ కూడా నిలబెట్టుకోవాలి. లేక లేకపోయినట్టయితే డెఫినెట్గా రాబోయే రోజుల్లో చెన్నూరు అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలు ఖచ్చితంగా మీ కాంగ్రెస్ ప్రభుత్వం మీద, మీ మీద తిరగబడతారనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ, మేము మాత్రం చెన్నూరు నియోజకవర్గ ప్రజల పక్షాన, మంచిర్యాల జిల్లా ప్రజల పక్షాన, telangana ప్రజల పక్షాన ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని రావడానికి, ప్రజలకు వీళ్ళు చెప్పినటువంటి హామీలు, వీళ్ళు ఇచ్చినటువంటి మాటలు నిలబెట్టుకొని వాటన్నిటిని ఆచరించే విధంగా వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావడానికి ప్రధాన ప్రతిపక్షంగా మా వంతు కర్తవ్యాన్ని డెఫినెట్గా మేము నిర్వర్తిస్తాం. ఈ క్రమంలో నేను ప్రజల్ని కూడా కోరుతా ఉన్నా, ఆలోచించండి మీరు. కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పరిపాలన, వాళ్ళ పద్ధతి ఏ రకంగా నడుస్తూ ఉందో ఆలోచించండి. ఎప్పుడు ఏ సందర్భం వచ్చినా telangana ప్రజలను నేను కూడా కోరుతా ఉన్నా, ఈ కాంగ్రెస్ పార్టీకి, ఈ ప్రభుత్వానికి తగిన రీతిలో బుద్ధి చెప్తే తప్ప వచ్చే మూడేళ్ళన్నా ఏదన్నా పనిచేసే అవకాశం ఉంటుంది. అదర్వైజ్ వాళ్ళు ఏమి చెయ్యరు. ఎంతసేపు దోచుకోవడం, దాచుకోవడం, వాళ్ళు వాళ్ళ బంధువులు, వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు అన్ని రకాలుగా మంచిగా కావడం తప్ప telangana ప్రజల్ని, telangana రాష్ట్రాన్ని గాలికి వదిలేసిర్రు ఈ ముఖ్యమంత్రి, అదేవిధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు. దీన్ని telangana ప్రజానీకం కూడా అర్థం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.